గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇటు ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి టికెట్ అనేది తమ తమ పార్టీలు కేటాయిస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎప్పటి నుండో టీడీపీ నుండి రఘురామకృష్ణంరాజుకు టికెట్ వస్తుందని ప్రతి ఒక్కరూ కూడా ఆశించారు. కానీ ఇప్పటి వరకు ఆయనకు సంబంధించిన ఆయన టికెట్కి సంబంధించి ఎలాంటి వార్త కూడా బయటకు రాలేదు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ కూటమి రఘురామకృష్ణంరాజును వాడుకొని వదిలేసింది, ఆయనకు అన్యాయం చేసింది అంటూ కూడా వైసీపీ ఆరోపిస్తుంది. మరి అసలు మనం దీన్ని ఏ విధంగా చూడాలి? నిజంగానే టీడీపీ కూటమి రఘురామకృష్ణరాజును వాడుకొని వదిలేసి ఆయనకు అన్యాయం చేసింది అంటారా?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి రఘురామకృష్ణరాజు గారి మీద ప్రేమ పెరిగిందా? ఇప్పుడు ఈ ఆరోపణలు ఆయన వాడుకుని వదిలేసిందంటే వీళ్ళు ఏమైనా ఆయన వాడుకుని ఉపయోగించుకున్నారా? ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి టీడీపీ టికెట్ ఇస్తుందని నేను అనుకోలేదు. నేను ఎక్కడ మీడియాలో కూడా చూడలేదు. ఆయన ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఫస్ట్ టైం ఎలక్ట్ అయ్యారు. ఆయన రాజకీయ జీవితం 10 ఏళ్ళు అనుకున్నట్లయితే 5 ఏళ్ళు ప్రజాప్రతినిధిగా ఉన్నారు. 2014లో కూడా ఆయన పోటీ చేయడానికి ఇలాగే చూశారు. ఏది అటు తెలుగుదేశం తరఫున, ఇటు వైసీపీ తరఫున. దీంట్లో అక్కడ కూడా బీజేపీ లాస్ట్ ఎలక్షన్లో ఏం చేసింది, నర్సాపురం సీటు గంగరాజు గారికి ఇచ్చింది. ఈయన అప్పుడు ఆగారు. తర్వాత మొన్న ఎలక్షన్లో వైసీపీ తరఫున కంటెస్ట్ చేసి గెలిచిన వెంటనే ఆయన మళ్ళీ పార్టీకి దూరం అయ్యారు. వైసీపీ మీద ఆయన యుద్ధం ప్రకటించిన దీంట్లో ఆయన బాధితుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి తొలి బాధితుడిగా చూడాలి రఘురామకృష్ణరాజు గారిని. ఒక రకంగా చెప్పాలంటే జగన్ బాధితుల సంఘానికి ఆయన అధ్యక్షుడు రఘురామకృష్ణరాజు గారు. చాలా దారుణం. ఏ ఎంపీ పట్ల అలాంటి అమానుషం జరగకూడదు. ఎందుకంటే భారతదేశంలో 542 మంది ఎంపీలు ఉన్నట్లయితే ఏ ఎంపీ కూడా తన నియోజకవర్గంలో తిరగలేని స్వేచ్ఛ మనం చూసాం. ఆయన పైన అనేక కేసులు వేశారు పోలీస్ స్టేషన్లో. తన మీద ఎన్ని కేసులు ఉన్నాయో తనకే తెలియని పరిస్థితుల్లో హైకోర్టుని అడిగాడు, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో లిస్ట్ ఇవ్వండి, మళ్ళా రేపొద్దున నాకు ఇబ్బంది లేకుండా ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తే అని. తదితర 14, 13 కేసులు అనేక చోట్ల పెట్టిన పరిస్థితి మనం చూసాం. రఘురామకృష్ణరాజు ఆయన్ని సిఐడి ఏ విధంగా ఒక ఎంపీ పట్ల మనం ఎంత నిర్దయగా వ్యవహరించారో, మ్యాన్ హ్యాండ్లింగ్ ఆయనే చెప్పారు అనేక పర్యాలు. కాకపోతే ఏంటంటే అటు బీజేపీ టికెట్ ఇస్తుంది అనుకున్నారు, తెలుగుదేశం టికెట్ ఇస్తుంది అనుకున్నారు. ఈయన కూడా ఏంటంటే ఏ పార్టీలో చేరకపోవటం, ఏది అటు బీజేపీలోనూ చేరకపోవటం, ఇటు తెలుగుదేశంలోనూ చేరకపోవటం, అంటే కూటమి అభ్యర్థిగానే తను ఉండాలన్న దీంట్లో ఏ పార్టీ అయినా ఒకటే అనుకున్నారో. ప్రధాని మోడీతో ఆయన చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అమిత్ షాతో కానీ ఎవరికి రఘురామకృష్ణరాజు. ఆయనకి టికెట్ రాదని ఎవరు ఊహించలేదు. బీజేపీ నరసాపురం టికెట్ ఎవరికో మరొక శ్రీనివాస్ వర్మ గారికి ఎవరికో ప్రకటించింది. ఆయన మొదటి నుంచి బీజేపీలో ఉన్నట్టున్నారు. రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వకపోవటం పైన రాష్ట్ర వ్యాప్తంగా అసంతృప్తి ఉంది ఆయన అభిమానుల్లో. పెద్దమ్మ గుడిలో కూడా మన లేటెస్ట్గా పూజలు కూడా చేసినట్టున్నారు. ఇంకా ఆయనకి టికెట్ వస్తుందనే విశ్వాసంతోనే ఆ శిబిరం ఉంది. రఘురామకృష్ణరాజు గారు కూడా ఉన్నారు. ఏంటి ఇంకా టైం ఉంది కాబట్టి మరి బీజేపీ అభ్యర్థిత్వం మారి ఈయనకి ప్రకటిస్తుందా, లేదు మీరన్నట్టు తెలుగుదేశం అభ్యర్థిగా ఆయన లోక్సభకి కంటెస్ట్ చేస్తారా, ఉండి అసెంబ్లీకి కంటెస్ట్ చేస్తారని కూడా అంటున్నారు. ఉండిలో రామరాజును ప్రకటించారు తెలుగుదేశం అభ్యర్థిగా, మాజీ ఎమ్మెల్యే. అదొక పంచాయతీ అక్కడ. ఏంటి అక్కడ తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఉన్నాడు. నెక్స్ట్ ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు, వీళ్ళిద్దరి మధ్య మరి సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ప్రకటించారు. మరి రామరాజుని తప్పించి మన రఘురామకృష్ణరాజు గారినే అక్కడ అసెంబ్లీకి పోటీ చేయిస్తారా? ఆయనకేమో పార్లమెంటు పైనే ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు రామరాజు మరి ఎంత మేరకు తప్పుకుంటాడనేది కూడా చూడాలి. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత సంబంధాలతో ఆయన త్యాగం చేస్తే అది వేరే విషయం. అప్పుడు శాసనసభలో అడుగుపెట్టే అవకాశం ఉంది. రఘురామకృష్ణరాజు గారు కనుక శాసనసభలో అడుగు పెడితే సినిమా మారుద్ది. ఎట్లా? జగన్మోహన్ రెడ్డి ఆయన ఫేస్ చేయటం మరి ఇబ్బందికరంగా ఉంటుంది. పొరపాటున ఆయన అసెంబ్లీకి గెలిచి ఆయనే స్పీకర్ అయ్యాడనుకో, కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు స్పీకర్గా ఉంటే ప్రతిపక్ష నాయకుడిగానో మరి జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష అనాల్సి వస్తుంది.
అంటే ఒక మాట మనం చూసుకుంటే కనుక ఒకవేళ ఇటు టీడీపీ కూటమి నుండి కానీ ఎటు నుండి కూడా ఆయనకి టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ప్రస్తుతానికి?
ఆయనకు ప్రజెంట్ ఉన్నటువంటి సింపతి, ఆయనకు ఉన్నటువంటి ఆ ఫ్యాన్ మెయిల్ ఇదంతా చూస్తే మరి స్వతంత్ర అభ్యర్థిగా దిగినా కూడా గెలుస్తాడనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే బాధితుడిగా ఇవాళ ఆయన ప్రజల ముందు ఉన్నప్పుడు ఆయన పైన సానుభూతి వెల్లువెత్తుతుందని, నరసాపురంలోనే కాదు మరి ఆయన ఎక్కడ పోటీ చేసినా గెలుస్తారు అనే ఒక దీంట్లో ఇవాళ ఏంటంటే లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఏమీ కనిపించడం లేదు. ఇక్కడ మన ఇప్పటి అభ్యర్థుల ఎంపికను చూసినట్లయితే మనం సీఎం రమేష్ కడప ఆయన ఎక్కడికి వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు? అనకాపల్లిలో కంటెస్ట్ చేస్తున్నారు.
అలాంటి నేపథ్యంలో అనేక మంది అభ్యర్థులు ఈ విధంగా వాళ్ళ ప్రాంతాలను వదిలేసినా కూడా గెలిపించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీమ నెల్లూరు ఆయన విశాఖపట్నం నుంచి గెలిచారు. సుబ్బరామరెడ్డి విశాఖపట్నం నుంచి గెలిచారు. పురంధేశ్వరి విశాఖ నుంచి గెలిచారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు నర్సాపురంకే పట్టుబడుతున్నట్టుగా ఉన్నారు. కాకపోతే మరి ఆయన్ని అసెంబ్లీకి పంపిస్తారా, లోక్సభకు పంపిస్తారా? కూటమి నుంచి మాత్రం ఆయన పోటీ చేయాలనేది ప్రగాఢ వాంఛ. ఆల్రెడీ తాడేపల్లిగూడెం సభలోనే ఆయన ప్రకటించేసినట్టున్నాడు.
అవును.
ఒక పక్క చంద్రబాబు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ మధ్యలో నేనే కూటమి అభ్యర్థినని కూడా ఆయన చెప్పిన దీంట్లో ఇన్నాళ్ల పాటు ఆయన అభ్యర్థిత్వం డోలాయమానంలో ఉండటం ప్రశ్నార్థకంగా మారింది. కాకపోతే ఒకటి, ఆయన తనంటూ ఒక స్టాండ్ తీసుకోకపోవటం, ఏ పార్టీలో ఇన్నాళ్ల పాటు చేరకపోవడం కొంతమేరకు ఆయనకు మైనస్ అవుతున్నట్టుగా కనపడుతోంది. తెలుగుదేశం అభ్యర్థిగా వస్తారా, బీజేపీ అభ్యర్థిగా వస్తారా, మనకు త్వరలో తెలిపోతుంది.
అంటే మరి ఒక పక్క వైసీపీ ఆరోపణలు కూడా మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అంటే వైసీపీలో ఉండి వైసీపీకి అగెన్స్ట్గా ఈయన ఫైట్ చేశారు ఇన్ని రోజులు. అంటే వైసీపీ ఏం చేసినా కానీ ఈయన మీడియా ముందుకు రావడం, వీళ్ళు ఇలా చేశారు, ఇందులో ఇలాంటి తప్పులు ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటూ రావడం, కేసులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. మరి ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి ఇవన్నీ ఆయనకి ఏమైనా మైనస్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా కెరియర్లో?
దేవుడి స్క్రిప్టు ఏంటంటే వైసీపీలో ఉండి వైసీపీకి వ్యతిరేకంగా, అంటే తెలుగుదేశంలో ఉండి తెలుగుదేశంకి వ్యతిరేకంగా కొంతమందితో మాట్లాడించిన ఉదాహరణలు ఉన్నాయి.
అవును.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశాన్ని తిట్టాడు రాజశేఖర రెడ్డి హయాంలో. కొడాలి నాని తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశాన్ని తిట్టాడు. అంటే ఇప్పుడు ఏంటి, దేవుడి స్క్రిప్ట్ అనమాట, తిరగబడుతూ ఉంటుంది అంతే. ఇప్పుడు ఇంతకుముందు తెలుగుదేశం జరిగింది, ఇప్పుడు వైసీపీకి జరుగుతుందన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా జగన్మోహన్ రెడ్డితో ఆయన విభేదాలు ఎంత మేరకు ఉన్నాయో మనకు తెలియదు. రఘురామకృష్ణరాజు గారు, మనకు తెలిసిన రఘురామకృష్ణరాజు గారు రాజశేఖర్ రెడ్డికి వీర విధేయుడు, భక్తుడు. ఈ కుటుంబానికి ఆయన అనుంగు అనుచరుడుగా, సహచరుడుగా ఎదిగాడు. అంత సన్నిహిత సంబంధాలు వాళ్ళ మధ్య ఉన్నాయి. జగన్ కోసం జేడి లక్ష్మీనారాయణ ఫోన్ లిస్ట్ బయట పెట్టాడు. మీకు గుర్తుందో లేదో, జేడి లక్ష్మీనారాయణ ఆయన సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఆయన ఉన్నప్పుడు, జగన్ కేసులు ఆయన డీల్ చేస్తున్నప్పుడు జగన్ కోసం ఏ నాయకుడు తెగించని తెగింపుకు దిగాడు. ఏంటి, ఒక సిబిఐ జేడీ ఫోన్ లిస్ట్ బయటకు తీయటం అంటే మామూలు అంశమా?
అవును.
అంత పరిచయాలు, అంత లాబీయింగ్ ఉంది ఎవరికి? రఘురామకృష్ణరాజు గారికి. సూయిసైడల్ ఒక రకంగా చెప్పాలంటే. ఎవరి కోసం చేశాడు అది? జగన్ కోసం చేశాడు, వైఎస్ కుటుంబం కోసం చేశాడు. ఆ ఫ్యామిలీకి అంత వీర విధేయుడుగా ఉన్నటువంటి వ్యక్తి అప్పట్లో అదేదో చంద్రలేఖనం ఏ వచ్చాయి సాక్షిలో, వాటిని గురించి తండోపతండాలుగా వచ్చేది ఫస్ట్ పేజీలో అన్నమాట. అలాంటి రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేయడం జరిగాడు? దానిలో విజయసాయిరెడ్డి పాత్ర ఏంటి?
విజయసాయిరెడ్డి ఇద్దరికీ ఎడం జరగటానికి కారకుడా? ఢిల్లీలో ఏం జరిగింది? వైఎస్ఆర్ పార్లమెంటరీ పార్టీ నాయకత్వం కోసం వీళ్ళు జుట్టు పట్టుకున్నారా? దానికి జగన్మోహన్ రెడ్డి నుంచి రఘురామకృష్ణరాజు గారికి ఏమీ మద్దతు లభించలేదా? ఆయన ఎవరు? రఘురామకృష్ణరాజు కేవీపీ రామచంద్రరావు గారికి వియ్యంకుడు. కేవీపీ రామచంద్రరావు రాజశేఖర రెడ్డి ఆత్మ. అటు రాజశేఖర్ రెడ్డికి ఇటు రాజశేఖర్ రెడ్డి ఆత్మకి బంధువు అయినటువంటి రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డికి బంధువు కాలేకపోయాడు. ఆయన ఆ విధంగా సిఐడి మీద ఆ కార్యాలయానికి పిలిపించి అంత కాళ్ళు ఆ విధంగా కొట్టించటం అనేది, దాన్ని ఏదో వీడియో తీసి చూశారనేది కూడా మనకి ప్రజల్లోకి వెళ్ళాయి మీడియా ద్వారా బలంగా. Very pity, very tragedy. దేశంలో ఏ ఎంపీ ఎదుర్కొన్నటువంటి అవమానాలు, బాధలు, వేధింపులు రఘురామకృష్ణరాజు ఎదుర్కొన్నాడు. వీటన్నిటికీ మరి ప్రజలే సమాధానం చెప్పాలా? పార్టీలు ఎంత మేరకు రఘురామకృష్ణరాజు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తాయో త్వరలో తెలిపోతాను.
Right, thank you so much sir.
నమస్తే.